మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశారు ఉమ్మడి ఏపీ మాజీ ముఖ్యమంత్రి Kiran Kumar Reddy. అన్నమయ్య జిల్లాలో కిషోర్ కుమార్ రెడ్డి నామినేషన్ అనంతరం ర్యాలీలో Kiran Kumar Reddy మాట్లాడుతూ, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తిరుపతి పద్మావతి గెస్ట్ హౌస్లో ఉండగా రాత్రి పదకొండు గంటలకు ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వచ్చి నా కాళ్ళు పట్టుకుని బతిమాలి నన్ను డీసీసీ అధ్యక్షుని చేయాలని కోరారని తెలిపారు.
మంది నా నియోజకవర్గం వాళ్ళు నేను కూర్చొని రాత్రి పదకొండు గంటలకు ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వచ్చి నా కాళ్ళు పట్టుకొని నన్ను
అంతేకాదు, మరుసటి ఉదయాన్నే మళ్లీ వచ్చి నేను తాగేసి రాత్రి మీ కాళ్ళు పట్టుకోలేదంటూ రెండోసారి మళ్లీ కాళ్ళు పట్టుకున్నాడు ఈ పెద్దిరెడ్డి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇక నా కాళ్ళు పట్టుకుని అడిగావని నేను కాణిపాకం తరిగొండ గుడిలో ప్రమాణానికి సిద్ధం, నువ్వు సిద్ధమా అని బహిరంగ సవాల్ విసిరారు మాజీ ముఖ్యమంత్రి కిరణ్.
ఇదే నేను కాణిపాకంలోనో తరిగండలలో సిద్ధంగా
మరోవైపు పీలేరు అభివృద్ధికి నాలార్ ఫ్యామిలీ ఉంటుంది, నన్ను మా తమ్ముని ఆదరించి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు మాజీ ముఖ్యమంత్రి Kiran Kumar Reddy.
ముప్పై మంది నా నియోజకవర్గం వాళ్ళు నేను కూర్చొని ఉంటే రాత్రి పదకొండు గంటలకు ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వచ్చి నా కాళ్ళు పట్టుకొని నన్ను ఇదే నేను కాణిపాకంలోనో తరిగండలలో ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నాను. నాకు నాకు కాళ్ళు పట్టుకునే అలవాటు లేదు. నేను సగౌరవంగా అమర్నాథ్ రెడ్డి కొడుకుని. నేను చెప్పాను, ఇంకా కథ చాలా ఉంది, ఇంకా కథ చాలా ఉంది. నేను చెప్పాను ఆయనకి, మీరు పెద్దవారు, నా కాళ్ళు ఎందుకు పట్టుకుంటున్నారు, ఇది మంచిది కాదన్నా, మీరు లేయి, ఇది మంచిది కాదు అని. నువ్వు కిరణ్ నువ్వు కాకుండా అంటే నాకు సపోర్ట్ చేయండి, నేను ముఖ్యం, నేను డీసీసీ ప్రెసిడెంట్ అవుతానని నా కాళ్ళు పట్టుకొని యాభై మంది నా నియోజకవర్గంలో తాకట్టు పెట్టము. ఇన్ని రోజులు కూడా ఇన్ని రోజులు కూడా ఎందుకు ఆయన్ని అవమానపరిచేదని చెప్పలేదు. కానీ అధికార అహంకారం అన్నారు. మాకు ఇలాంటి